భానుమతి అలాగే పార్థు వాళ్ళిద్దరి పెళ్ళినైతే జరిపిస్తూ ఉంటారు. ఇక పార్థు భానుమతి వాళ్ళిద్దరి పెళ్ళి అక్కడ కళ్యాణ మండపంలో జరుగుతూ ఉంటుంది. ఇక అందరూ కూడా అక్కడికి గెస్టులు అందరూ వస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న భానుమతిని అయితే దగ్గరుండి తీసుకుని వస్తూ ఉంటారు. ఇక పెళ్లి కూతురిని తీసుకుని వస్తూ ఉండగా అది చూసి పార్థు చాలా సంతోషిస్తాడు. ఇక వచ్చిన గెస్టులందరికీ కూడా అక్కడ ఉన్న బలరాం అయితే ఆహ్వానిస్తూ వాళ్ళందరికీ కూడా welcome చెప్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా సరదాగా ఆ పెళ్లిని చూడడానికి వస్తూ ఉంటారు. ఇక భానుమతిని అయితే దగ్గరుండి తీసుకుని వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక పెళ్లి కూతురు వచ్చి పీటల మీద కూర్చోండి అని చెప్పి పంతులు గారు అనటంతో భానుమతి పార్థు వాళ్ళిద్దరూ కూడా పెళ్లి పీటల మీద కూర్చుంటారు. అది చూసి బలరాం అలాగే వాళ్ళ ఆవిడ అయితే చాలా సంతోషిస్తారు. ఇక అక్కడ ఉన్న పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే అక్కడ ఉన్న పార్థు అలాగే భాను వాళ్ళిద్దరూ కూడా పూజ చేస్తూ ఉంటారు. ఇదంతా చూసి అక్కడ ఉన్న శాంభవి అలాగే వాళ్ళ అమ్మ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇంతలో అలా పెళ్లి జరుగుతూ ఉంటే బలరాం వాళ్ళ రిలేటివ్స్ అతనైతే తాగేసి ఆ పోలీస్ అతని దగ్గరకైతే వెళ్తాడు. ఫుల్గా తాగి ఆ రోజు పెళ్ళి ఎలా ఆగిపోయిందో ఏంటో, మీ ఎస్ఐ గారి కారణంగానే ఆ రోజు పెళ్ళి ఆగిపోయింది, కానీ ఇప్పుడు ఎవరూ ఆపలేరు, ఈ పెళ్లి జరుగుతుంది అని చెప్పి అంటాడు. అది వినగానే ఆ కానిస్టేబుల్ ఇలా అంటూ ఉంటాడు, ఆ రోజు పెళ్లి ఆగిపోయింది మా ఎస్ఐ గారి కారణంగా కాదు, ఒక అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది, ఆ కంప్లైంట్ కారణంగా పెళ్లి ఆగిపోయింది అని చెప్పి అంటాడు.
ఇప్పుడు పెళ్లిపీటల మీద కూర్చున్న ఆ భానుమతియే ఈ పెళ్లి ఆపేయండి అని మాకు కంప్లైంట్ ఇచ్చింది.
అవునా, మీ ఎస్ఐ గారు వచ్చి అరెస్ట్ చేస్తేనే ఆగిపోయిందని మేము అనుకుంటున్నామని చెప్పి అంటాడు.
అందుకే మా ఎస్ఐ గారు వచ్చి లేదు, ఆ అమ్మాయి ఎవరో తెలుసా మీకు?
బలరాం గారిని అరెస్ట్ చేశారు అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న పార్థు వాళ్ళ పిన్ని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఈ భానుమతి పెళ్లి ఆగిపోవాలని ఆ రోజు పోలీసులకు ఫోన్ చేసిందా అని చెప్పి షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక అతనైతే ఈ విషయం వెంటనే బలరాంకి చెప్పాలని పరిగెత్తుకుంటూ ఆ పెళ్లి మండపం దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాడు. ఇక పార్థు భాను పెళ్లి ఆగిపోనుందా? If you like this video please like, share and subscribe friends.